Nandigama పట్టణంలోని పలు అభివృద్ధి పనులకు ఆర్థిక, ప్లానింగ్, వాణిజ్య పన్నుల శాఖ మంత్రి payyavula kesav, ఏపీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే tangirala Sowmya శంకుస్థాపన చేశారు. అనంతరం పట్టణంలోని 2వ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతలు మరియు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు.
వాణిజ్య పన్ను శాఖ మాత్యులైన పయ్యావుల ఆర్థిక శాఖ మాత్యులు, అదేవిధంగా వాణిజ్య పన్ను శాఖ మాత్యులైన payyavula kesav గారికి, ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా మన నందిగామ నియోజకవర్గ దేవుడైన దేవినేని వెంకటరమణ గారికి, ఆప్తమిత్రులైన payyavula kesav గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న నందిగామ నియోజకవర్గ పెద్దలందరికీ, సభ చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. సార్, నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మిమ్మల్ని చూస్తే మా దేవుడైన రమణ గారిని చూసినట్లే ఉంది. వారి స్థానంలో మిమ్మల్ని చూసినందుకు చాలా సంతోషంగా ఉంది తెలియజేసుకుంటూ, ఈ రోజు మనందరం కూడా మరి హర్షధ్వరాలతో గట్టిగా మన కేశవ్ గారిని మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుదాం. గతంలో కూడా మరి రమణ గారి హయాంలో కానీ, గతంలో నాన్నగారి టైంలో కానీ ఇక్కడ నందిగామ చేసిన సందర్భాలు అనేకంగా ఉన్నాయి కేశవ్ గారు. ఈరోజు మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుందో గవర్నమెంట్ సుపరిపాలన తొలి అడుగు, ఆ కార్యక్రమాన్ని చేసినందుకు మనస్ఫూర్తిగా వారికి ఆహ్వానం పలుకుతూ, మరి గత 5 సంవత్సరాల అరాచక పరిపాలన నుంచి స్వేచ్ఛ ఊపిరి తీసుకోవడానికి ప్రజలు ఎన్నో ఆశలతో ఆశయాలతో మరి 2024 జూన్ 4వ తారీఖున ఎన్డీఏ కూటమికి మరి పట్టం కట్టారు. మరి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా సంవత్సర కాలంలోనే ఏదైతే హామీలు ఇచ్చామో సూపర్ 6 కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఒక్కొక్కటి చేసుకుంటూ ఈరోజు ఒక సంవత్సరాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ముఖ్యంగా పెన్షన్ పెంపుదల కానీ, ఉచిత సిలిండర్లు కానీ, అదేవిధంగా మొన్న అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించిన తల్లికి వందనం, ఎంతమంది పిల్లలున్నా అంతమందికి కూడా మనం 15,000 జమ చేయడం జరిగింది. అదేవిధంగా వస్తూ వస్తూనే మరి సంక్రాంతికి పుట్టిల్లుకి ఎవరైతే వస్తున్నారో అందరు కూడా ఆహ్వానం పలుకుతూ గుంతలు లేని రోడ్లు వేయాలన్న సంకల్పంతో మరి రహదారులన్నీ గుంతలు పూర్తి చేసిన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. అదేవిధంగా అమరావతిని తిరిగి ప్రాణం పోస్తున్నారు, పోలవరానికి తిరిగి ప్రాణం పోస్తున్నారు. ఈ రోజు చూస్తే స్వయంగా తండ్రి కొడుకులు మరి ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు మరి ఏదైతే హామీ ఇచ్చారో 1,20,00,000 ఉద్యోగాలు కల్పించాలని చెప్పి పెట్టుబడులు తీసుకురావడానికి స్వయంగా ఈరోజు సింగపూర్లో వారు మరి సమావేశాలు నిర్వహిస్తున్నారు. మరి సంవత్సర కాలంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశామంటే రానున్న 4 సంవత్సరాల్లో తప్పకుండా ఈ రాష్ట్రం సుభిక్షమైన ఆంధ్రప్రదేశ్గా అవతరించబోతుంది. తప్పకుండా వారి పరిపాలన ఉన్నందుకు ప్రజలు తప్పకుండా సంతోషపడతారు. ఇప్పుడు ప్రతి డోర్ టు డోర్ తిరిగితే అందరూ కూడా చాలా హర్షధ్వనాలు మరి వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ ఆశాభావం మిగతా ఏవైతే ఆశలు ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా రానున్న కాలంలో తీరుస్తామని అందరి ముందు కూడా మేము వాగ్దానం చేస్తున్నాం. ముఖ్యంగా రైతన్నల కష్టాలు ఉన్నాయి, స్కీములు నడవక ఇబ్బంది పడుతున్నారు. తప్పకుండా వాటన్నిటికి కూడా మరి మంత్రి గారు అండగా ఉంటారు. మనకి ఆయపట్టు ఏదైతే ఉందో వేదాద్రి స్కీము మరి అధికారంలోకి రాగానే మనందరం కూడా దాని మీద దృష్టి పెట్టాము. మరి దాన్ని ఒక కొలికి తీసుకొచ్చాము. ఇప్పుడు అది మళ్ళీ రీఎస్టిమేట్ కి వెళ్ళి మళ్ళీ ఫైనాన్స్ లో వెళ్తుంది కాబట్టి తప్పకుండా మంత్రి గారు దీనికి అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే టెంపరీగా ఒక మోటార్ రన్ చేయడానికి మనకి మరి ఎంపీ గారు చిన్ని గారు ముందుకు వచ్చారు. దానికి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఇవే కాదు సార్, మొన్న బాబు గారు సీఎం గారు మనకి ఇక్కడ నందిగామ నియోజకవర్గానికి వచ్చారు, కొన్ని హామీలు ఇచ్చారు సార్. ఆ సీఎం గారి హామీలు కూడా తప్పకుండా ఆచరణ లోకి వచ్చే విధంగా మీరు కూడా మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నందిగామ నియోజకవర్గం అంటే మొదటి నుంచి కూడా తెలుగుదేశానికి కంచుకోట సార్. ఇక్కడ పార్టీ ఆవిర్భావం నుంచి రెండే రెండు సార్లు ఇక్కడ అధికారం కోల్పోవడం జరిగింది. మిగతా అన్ని సార్లు కూడా ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎమ్మెల్యే హోదాలో ఉన్న నియోజకవర్గం సార్. ఈరోజు మళ్ళీ తిరిగి ఎన్డీఏ కూటమి జెండా ఎగురేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలు ఏదైతే ఆశలు పెట్టుకున్నారో అవన్నీ కూడా తప్పకుండా ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తాం. ఈ రోజు payyavula kesav గారి గురించి ప్రత్యేకంగా ఈ తెలుగుదేశం కుటుంబ సభ్యులు చెప్పాల్సిన అవసరం లేదండి. పార్టీకి వెన్నంటి ఉండి కష్టకాలంలో కూడా ముఖ్యంగా గత 5 సంవత్సరాలు చూస్తే మరి ఒక్క ఛాన్స్ గాల్లో రాష్ట్రం అంతా కొట్టుకుపోతే ఉరవకొండలో ఎమ్మెల్యే గెలిచి పిఎస్సి చైర్మన్ గా ఉండి అప్పటి ప్రభుత్వం యొక్క అరాచకాలు కానీ ఆర్థిక లోపాలు కానీ ఏ విధంగా ఎండగట్టారో పార్టీకి 100% న్యాయ విధంగా చేశారు. మనం కళ్ళారా చూసాం. పార్టీని నమ్ముకున్న వారు ఎప్పుడూ కూడా మోసపోరని చెప్పి ఈ రోజు మరొకసారి చంద్రబాబు నాయుడు గారు వారిని ఆశీర్వదించి అత్యంత క్లిష్టమైన శాఖ ఆర్థిక శాఖ ఇచ్చి ఈ రోజు వారి చేత ఏ విధంగా సమర్థవంతంగా నిర్వహింపబడుతుందో మనం చూస్తున్నాం. వస్తూ వస్తూనే లక్షల లోటు బడ్జెట్ లో ఉన్నా కూడా మరి ఏదైతే కష్టమైన హామీ పెన్షన్ పెంపుదల 1000 రూపాయలు పెంచి మొదటి నెలలోనే 7,000 ఇచ్చిన ఘనత మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని. కాబట్టి ఇటువంటి మంత్రి గారు ఉండటం మనం చేసుకున్న అదృష్టం. తప్పకుండా రానున్న రోజుల్లో మరింత సమర్థవంతంగా మరి ఈ రాష్ట్రం ఉండబోతుందని, ఏదైతే మనం కలలు కంటున్న సుభిక్షమైన రాష్ట్రం అవతరించబోతుందని మనం తప్పకుండా మరి ఆశిద్దాం. అదేవిధంగా ఈ రోజు ఇటువంటి మంత్రి గారు అంటే తెలుగుదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా లెజెండ్స్. ఇప్పుడు payyavula kesav గారి దగ్గర నుంచి ఎంతో మంది లెజెండ్స్ ఉన్నారు. ఈ రోజు అటువంటి లెజెండ్స్ లో ఒకరైన కేశవ్ గారు రావటం నిజంగా మనం చేసుకున్న అదృష్టం. వారికి మరోసారి ఎంతో బిజీ ఉన్న షెడ్యూల్లో ఉన్నా కూడా మా కోసం టైం కేటాయించినందుకు మరొకసారి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం సార్. Thank you.
వేదికను అలంకరించినటువంటి సభాధ్యక్షులకు, సహచరి శాసనసభ్యురాలు సౌమ్య గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వక నమస్కారం.
నందిగామకు వెళ్ళాలి అనగానే సంతోషంగా వచ్చాను. రాష్ట్రంలో 9 నియోజకవర్గాలు తిరగాలంటే ఇప్పటికీ 7 అయిపోయినాయి. మొన్న వరుసపెట్టి పర్చూరు, ఆ తర్వాత మండపేట, కొవ్వూరు, ఈరోజు ఇక్కడ, రేపు కర్నూలు, రోజుకో నియోజకవర్గాన్ని తిరుగుతూ ఉంటే నందిగామకు రావడం మాత్రం ప్రత్యేకంగా వ్యక్తిగతంగా నాకు ఆనందాన్ని ఇచ్చినటువంటి విషయం. నందిగామ అంటేనే ముందుగా గుర్తుకొచ్చేది మిత్రుడు రమణ గారు. రమణ గారు మరణించిన రోజున మీ నియోజకవర్గానికి సంబంధించిన జాలాది గారు ఒక పాట రాశారు. అది ఎప్పటికీ గుర్తుంటది నాకు. గుడి గంటల్లో రమణ, బడి గంటల్లో రమణ అని. ప్రతి గుండెలోనూ రమణ ఉన్నాడు ఈ నియోజకవర్గంలో అనేటువంటిది మాత్రం బాగా గుర్తు. ఎందుకంటే అతి చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చాం, చాలా చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చాం ముగ్గురం కూడా. నాకు 28 ఏళ్ళు, నరేంద్రకి దాదాపు అదే వయసు, రమణ గారికి కాస్త ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు పెద్ద. నాకు రాజకీయాల్లోకి వచ్చినా కూడా అతనికి ఉన్నటువంటి మెచ్యూరిటీ కానీ అవగాహన కానీ నేను 40 ఏళ్ల రాజకీయం తర్వాత కూడా నేను ఇప్పటికీ అభినందించక తప్పదు. ఆ వయసులోనే అంత మెచ్యూరిటీ కలిగినటువంటి వ్యక్తిని నేను రాజకీయాల్లో చూడలేదు. రమణ గారు ఏదైతే మాతో మాట్లాడేవాడో, ఒక నాయకుడి గురించి కావచ్చు, ఒక సమస్య గురించి కావచ్చు, ఒక పరిస్థితి గురించి కావచ్చు, ఒక 10 ఏళ్ళు పట్టింది ఆ అనుభవాన్ని మేము నేర్చుకోవడానికి. అంతటి అనుభవం అంత చిన్న వయసులో వచ్చింది అంటే ఎప్పుడు చెప్తా ఉండేవాడు కూడా. దానికి కారణం 10 మందిలో చెప్పొచ్చో లేదో ఇప్పుడు చెప్పొచ్చు అనుకుంటా. నేను పడ్డ కష్టాలు మీరెవరు పడలేదు, ఆ కష్టాలు ఎట్లా చాలా చెప్పేవాడు మాకు. సో ఆ కష్టాలు చూసి వచ్చాను కాబట్టి సమస్య లోతుపాతలు నాకు తెలుసు అనేటువంటి చెప్తా ఉండేవాడు. తను జైల్లో గడిపినటువంటి రోజుల్లో లేకపోతే ఎక్కడికో సుదీర్ఘకాలం రాజకీయాల్లో తను పడినటువంటి కష్టాల గురించి మాట్లాడుతూ అనేక సమస్యలు చెప్పాడు. కానీ వచ్చినటువంటి తొలినాళ్లలోనే ఈరోజు లిఫ్ట్ ఇరిగేషన్ లో ఆ రోజుల్లో 3 నియోజకవర్గాల్లో అభివృద్ధి శరవేగంగా జరుగుతూ ఉండింది. ఇది నేను కాదు చెప్పింది, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. 3 నియోజకవర్గాలు ఏవి అని అంటే రమణ గారి నందిగామ, ఉరవకొండ, కుప్పం. 3 నియోజకవర్గాలు శరవేగంగా ఆ రోజుల్లో పోటీ పడి అభివృద్ధి చేస్తున్నారు అనేటువంటిది ఆయన చెప్తా ఉండేవాడు. అంటే ఏదో చేయాలి అన్న ఒక తపన ఆరాటం అనేటువంటిది ఆ రోజు కనపడేది. ఈ రోజు లిఫ్ట్ ఇరిగేషన్ అనేది చాలా సామాన్యమైన విషయం. ఇవేవి లేని రోజుల్లో మొట్టమొదటి పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ వేదాద్రి మీద ఆలోచన చేసినటువంటి లీడర్ దేవినేని రమణ గారు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తారు.
తన ప్రాంత ప్రజల కోసం ఏదో ఒకటి చెయ్యాలి, రైతుల కోసం చెయ్యాలి, శాశ్వతంగా జీవితాల్లో మార్పు తీసుకురావాలనేటువంటి తపనతో చేసినటువంటి వ్యక్తి. అది ఆయన రూపకల్పన చేస్తే ఆ తర్వాత ఎప్పటికో మళ్ళీ బహుశా I think బొమ్మగారు వచ్చే టైంకి అది దాని ప్రారంభానికి మొదలైంది. దాని పరిస్థితి ఇవాళ ఏంటి అంటే పత్రికల్లో పతాక శీర్షిక చూశాను, రాగానే ఎమ్మెల్యే గారు మరి లీడర్లు అందరూ కూడా ఇచ్చారు. తుప్పు పట్టిపోయి ఆ రూమ్ ని ఒక డస్ట్బిన్ లాగా చెత్త అంతా వేసేటువంటి పరిస్థితికి వచ్చిందంటే ఒక మనిషి నిర్లక్ష్యం అనేటువంటిది ఎన్ని వేల జీవితాల్ని నాశనం చేస్తుంది అంటానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇవాళ నందిగామ అనేటువంటిది నేను చెప్తా ఉన్నాను. ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పోతే వేల మంది రైతులు నష్టపోయినటువంటి పరిస్థితి. ఇక 5 ఏళ్లలో ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి అరాచకాల్ని తట్టుకుని నిలబడి జెండాని రెపరెపలాడించిన తెలుగుదేశం పార్టీ కుటుంబాలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అట్లానే నందిగామ నియోజకవర్గం ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. రాజకీయంగా అరాచకం ఎక్కువ చేస్తే ఏం జరుగుతుంది అనడానికి, తోకలు కత్తిరించి ఇంట్లో కూర్చోబెడతారు అనడానికి కూడా బెస్ట్ ఎగ్జాంపుల్ ఇవాళ నందిగామ నియోజకవర్గం. అత్యధిక మెజారిటీ, కాన్స్టిట్యున్సీ పుట్టినప్పటి నుంచి కూడా హైయెస్ట్ మెజారిటీని ఇచ్చారు అని అంటే మన మీద ప్రేమ ఎంత ఉందో అవతల వాళ్ళు చేసినటువంటి అరాచకాల మీద కూడా అంతే వ్యతిరేకతతోటి ప్రజలు మనకి నెరవేర్చాలి అనేటువంటి పని మనం చేస్తూనే ఉండాలి. రమణతో పనిచేశాను, మా సౌమ్య గారి తండ్రి ప్రభాకర్రావు గారితో పనిచేశాను నేను. పెద్ద ఆయన పాపం టైం దొరికితే చక్కగా పుస్తకం చదువుకుంటూ కూర్చునేవాడు, సర్వీస్ ఓరియంటెడ్ మనిషి, ఎప్పుడు సేవ చేయాలనేటువంటి తపన. మరి పేరుకు తగ్గట్టుగానే చాలా సౌమ్యరాలు మీ ఎమ్మెల్యే, చాలా సౌమ్యరాలు. ఏదైనా ఒక పని అడగాలంటే కూడా ఇప్పటికీ కూడా సంకోచిస్తూ వచ్చి అడుగుతారు, సార్ మా నియోజకవర్గంలో ఈ సమస్య ఉంది, దీన్ని ఎట్లయినా మీరు చేసి పెట్టాలి అనేటువంటిది. రాజకీయాల్లో అటువైపు ఇటువైపు చూసినప్పుడు అరోచకాలకి ప్రతిరూపం వైసీపీ అయితే, స్నేహశీలి సౌమ్యానికి సర్వీస్ కి రిప్రజెంటేషన్ మన సౌమ్య గారు అనేటువంటిది నేను చెప్తా ఉన్నాను. ప్రజలు ఈ తేడాన్ని ఎప్పుడు గమనిస్తూ ఉంటారు. మా ఎమ్మెల్యే గారు స్లో అని మీరు అనుకోవచ్చు, కానీ ప్రజలు అనుకోరు. ప్రజలకు కావాల్సింది ఏంటంటే యాక్సెసిబుల్గా ఉండేవాడు కావాలి, సాఫ్ట్గా ఉండేవాళ్ళు కావాలి తప్ప అగ్రెసివ్గా ఉండేటువంటి వాళ్ళు కాదు. నేను రాష్ట్రంలో అగ్రెసివ్గా ఉన్నా ఉరవకొండకి వెళ్ళేటప్పటికి నా రూపురేఖలు మారిపోతాయి. వాళ్ళు నాతో అగ్రెసివ్గా ఉంటారు మా వాళ్ళు. ఎందుకు అనంటే ఓటర్తో ఎప్పుడు కూడా మనం చాలా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా కలిసిపో మద్దతుగా నిలవాల్సినటువంటి పరిస్థితి ఉంది. వ్యక్తిగత స్వార్థాన్ని పక్కన పెట్టి ఈ రాష్ట్రాన్ని నిలబెట్టడం కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆయన పడుతున్నటువంటి తపనకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా గత 5 ఏళ్లలో ఆ దుర్మార్గుల్ని ఏ రకంగా అయితే ఎదిరించి నిలబడ్డామో మళ్ళీ రాష్ట్రాన్ని నిలబడడానికి చంద్రబాబు నాయుడు గారు పడుతున్నటువంటి తపనకి, కృషి కూడా మళ్ళీ అంతే సపోర్ట్ చేయాల్సినటువంటి బాధ్యత మనం అందరి మీద ఉంది. ఓ 2 ఏళ్లు కష్టపడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు అనంటే మనకి ఫైనాన్స్ కమిషన్ అని కేంద్రం నుంచి డబ్బులు వస్తాయి. ఒక ఆర్థిక శాఖ మంత్రిగా నా అవకాశం వచ్చినప్పుడల్లా చెప్తా ఉంటే మీడియా ద్వారా కూడా ప్రజలకు పోతాయి. ఫైనాన్స్ కమిషన్ అనేది 5 సంవత్సరాలకు డబ్బులు ఇస్తుంది రాష్ట్రానికి, సంవత్సరానికి 7,000 10,000. ఈ 5 ఏళ్లకు ఇస్తే గత ప్రభుత్వం ఏం చేసింది అని అంటే మొదటి 3 ఏళ్లలోనే డబ్బులు తీసుకుంది. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం ఒక్క రూపాయి కూడా మనకు రాలేదు. అంతటి కష్టకాలంలో మనం నెట్టుకు రావాల్సి వస్తా ఉంది. Next finance commission next year నుంచి స్టార్ట్ అవుతే ఇంకొంచెం వెసులుబాటు వస్తుంది. మనం చెప్పినటువంటి పనులని మరింత వేగవంతంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది అన్నటువంటి నమ్మకాన్ని మీకు కలిగించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ 2 ఏళ్లు ఎంతో గడ్డు కాలం. మరి చంద్రబాబు నాయుడు గారి అనుభవం, ఆయన సుదీర్ఘమైనటువంటి పాలనా అనుభవం ఈరోజు రాష్ట్రానికి ఉపయోగపడతా ఉంది. చాలా మంది అనుకుంటా ఉంటారు మంత్రులు అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక చాంతాడంత లిస్ట్ ఉంది, ప్రతి ఒక్కటి కూడా డైవర్ట్ చేసేశారు. 95 పథకాలకు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది అంటే 60% వాళ్ళు ఇస్తే 40% మనం పెట్టాలి. ఆ 60% వాడేశారు, ఈ 40% పెట్టలేదు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా చెప్పేటువంటి పరిస్థితికి వచ్చారు. సంతోషం, అర్థం చేసుకునే స్టేజ్కి వచ్చారు. అయితే ప్రజలకి మనం సుఖంగా ఉండో కంఫర్ట్లో ఉండో చేస్తున్నామని కాదు, చేసే పనులన్నీ కూడా చాలా ఇబ్బందులున్నా చాలా కష్టమవుతున్నా కూడా ఈ పని చేస్తున్నాము అనేటువంటిది వాస్తవం. అది ప్రజలకు ఎప్పటికప్పుడు వివరించాల్సినటువంటి పని. ఈరోజు ఒక్క మాటలో మీకు చెప్పాలి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అని అంటే, రాష్ట్రానికి సంవత్సరానికి వచ్చేటువంటి ఆదాయం మొత్తం జీతాలకు, ఎంప్లాయీ పెన్షన్స్ కు సరిపోతా ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఉంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులకి వడ్డీలకి సరిపోని ఇంకా 3,000 రూపాయలు ఇంకా తక్కువ పడుతుంది. అప్పు చేసి అప్పులు తీర్చాల్సినటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవైపు అవన్నీ చేస్తూ మరోవైపు మనం ఇచ్చినటువంటి వాగ్దానాల్ని నిలుపుకోవడానికి వనరులు సమీకరించుకోవాలి. సూపర్ 6 హామీలు కావచ్చు, స్కూల్ నడపడము, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇవి ఏవి ఖర్చులు లేకుండానే మన డబ్బులు అయిపోతా ఉంటే ఇవన్నింటికీ మనం అదనంగా సమీకరించుకుంటా ఉన్నాం. కానీ ఎక్కడా కూడా మాట తప్పడం లేదు, ఒక్క మాట తగ్గడం కూడా లేదు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఎంత కష్టమైనా వచ్చినటువంటి మొదటి నెలలోనే 1000 రూపాయల పెన్షన్ పెంచాం. ఆ తర్వాత మొన్నటికి మొన్న తల్లికి వందనం ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు 42 లక్షల మందికి ఇస్తే మనం 65 లక్షల మందికి దాటాం. ఇప్పటికంటే దాదాపు 50% మందికి ఎక్కువ ఇచ్చినటువంటి పరిస్థితి. పెన్షన్ వలన ఒక 30% మనకు అదనంగా భారం పెరిగిపోయింది. గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడానికి వాళ్ళ అకౌంట్లకు డబ్బులు వేస్తా ఉన్నాం. డిఎస్సిని ఉద్యోగాల కోసం మనం ఆల్రెడీ పెంచాం. అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం. ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా మనం మర్చిపోయేదో లేకపోతే పక్కన పెట్టేటువంటి ఆలోచన మనకు లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గ్రామాల్లో తిరిగి ఏవైతే చెప్పారో అవన్నింటినీ నిలపడానికి కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. పెన్షన్ల గురించి పెద్దలు ఇందాక వచ్చినప్పుడు అడుగుతా ఉన్నారు.
మాకు కొన్ని ఇబ్బందులు వచ్చినాయి, విడతల వారీగా చేసుకుంటూ వస్తున్నాం. Widow pensions, old age pensions ఎప్పుడు సాధ్యమైనంత తొందరలో వాటన్నింటినీ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది అన్నటువంటి హామీని ఇవ్వడం జరుగుతుంది. ఏ ఒక్క దాంట్లో కార్డ్స్ మీద కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఏ ఒక్కటి కూడా ఈ ప్రభుత్వంలో నిర్లక్ష్యం చేసేటువంటి ప్రయత్నం లేదు. ఎస్, కష్టమైన ఈరోజు నడుపుతా ఉన్నాము అని అంటే ప్రజలు తీసుకున్నటువంటి ఒకే ఒక్క ఛాన్స్ అని గతంలో ఎట్లా ఓటేశారో, మనం తప్పు చేశాం, మనం మళ్ళీ మన కోసం పనిచేసేటువంటి ప్రభుత్వాన్ని తేవాలి అని మనకిచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఎన్డీఏ కూటమి మెజారిటీనే ఇవాళ రాష్ట్రాన్ని కాపాడుతుంది. కేంద్రంలోకి వెళ్తే మనకి ఈరోజు సపోర్ట్ నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా మనం చేసేటువంటి కార్యక్రమాలన్నింటికీ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటిస్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం సజావుగా ప్రభుత్వాన్ని నడుపుకోగలుగుతా ఉన్నాం. కేంద్రంలో మనకు అమరావతికి ఇవాళ వాళ్ళు సపోర్ట్ చేశారు, పోలవరానికి సపోర్ట్ చేస్తా ఉన్నారు. 2 ఇండస్ట్రియల్ పార్కులు తీసుకొచ్చాం మనము, ఆ 2 ఇండస్ట్రియల్ పార్కులకి చేశారు. 70,000 కోట్ల రూపాయలతో నేషనల్ హైవేలు ప్రారంభిస్తున్నారు. మరో 70 నుంచి 80,000 కోట్లతో రైల్వే లైన్లు ప్రారంభిస్తున్నారు. నేషనల్ హైవేలు రైల్వేలు వేస్తే మా ఊరికి ఏమొస్తుంది అనుకోవచ్చు. రోడ్లు వస్తేనే డెవలప్మెంట్ వస్తుంది, రైల్వేస్ వస్తేనే పరిశ్రమలు వస్తాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కాలికి బలపం కట్టుకుని ఇటు ఢిల్లీకి అటు పరిశ్రమల చుట్టూ తిరుగుతున్నాడు. ఢిల్లీకి ఎందుకంటే రాష్ట్రాన్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి. ఇవాళ సింగపూర్ లో ఉన్నాడు, మీరు చూసారు. ఆయన పొద్దున 8:30కు స్టార్ట్ అయితే రాత్రి 10:30 వరకు కూడా ఆయన మీటింగులు కంటిన్యూ అవుతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో సింగపూర్ వాళ్ళని భయంకరంగా అవమానించి పంపిస్తే వాళ్ళు ఇటువైపు రావడానికి కూడా సాహసం చేయట్లేదు. అయ్యా, పెట్టుబడులకి అత్యధిక ప్రాధాన్యత చంద్రబాబు నాయుడు గారు ప్రతి వారం వారం కూడా పరిశ్రమల్ని వాళ్ళకి ఇన్విటేషన్ ఇచ్చి పిలిచి పరిశ్రమల్ని స్థాపించమనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకు అనంటే రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, మనకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి అనేటువంటి దాని మీద దృష్టి పెట్టడం జరుగుతా ఉందనేటువంటి తెలియజేసుకుంటూ 5 ఏళ్ల గత పాలనని ఒక్కసారి మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ కలగానే మనం మర్చిపోయేటువంటి ప్రయత్నం చేస్తే ఆ భూతం మళ్ళీ లేచేటువంటి పరిస్థితి ఉంటుంది. భూతాన్ని సమాధి చేయగలిగినటువంటి సత్తా శక్తి తెలుగుదేశం పార్టీ కూటమికి ఉంది అనేటువంటిది మనం ఎట్లా అయితే నిరూపించామో దాన్ని శాశ్వత సమాధి చేసి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంది అనేటువంటి చెప్తా ఉన్నాను. ఇక 2 నిమిషాలు మాట్లాడతారు. మద్యం గురించి మాట్లాడుతూ ఉంటే ఏదో అక్రమ కేసులు అంటున్నారు. గత పాలన మొదలైంది ఎక్కడి నుంచి? అచ్చెన్నాయుడు అరెస్టుతో మొదలైతే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు వరకు కూడా వందల వేల మంది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అరెస్టులు చేశారు, కేసులు పెట్టారు, ఆస్తులు ధ్వంసం చేశారు, బెదిరింపులు చేశారు. ఇంట్లో నుంచి అడుగు బయటికి పెడితే వాళ్ళు బెదిరించేటువంటి పరిస్థితి. ఇక ఇసుక లూటీలు, మట్టి లూటీలు అయితే మీ నియోజకవర్గం నుంచి మొదలుకుని ఆ బెల్ట్ దాకా కూడా ప్రతి ఒక్కరం కూడా చూసాం. ఈ అరాచకాల్ని సాగిస్తే ఇవాళ ఒక్కొక్కటి వెలుగులోకి వస్తా ఉన్నాయి. మీరు చూశారు, 3,500 కోట్ల రూపాయల మద్యం స్కామ్ ఇప్పటిదాకా బయటకు వచ్చింది అనేటువంటిది మామూలు విషయమా? మీ ప్రాంతంకి మరి ఇక్కడ ఉండే వాళ్ళకి తెలుస్తుందో లేదో, రాయలసీమకి కర్ణాటకకి క్వార్టర్ బాటిల్ తేడా మా ప్రజలకు బాగా తెలిసేది. కర్ణాటకలో క్వార్టర్ బాటిల్ 80 రూపాయలకు ఉంటే జగన్ రెడ్డి గారి పాలనలో ఆంధ్రాలో 180 రూపాయలు ఉండేది. ఆ 100 రూపాయలు ఎక్కడికి పోతుంది అని అంటే తాడేపల్లి ప్యాలెస్ పోయింది అనేటువంటిది ప్రతి ప్రజలకు కూడా తెలుసు మా ప్రాంతంలో. ఇవాళ ఆ 100 రూపాయలు 100 రూపాయలే 3,500 కోట్ల రూపాయలుగా చేరి అవినీతి బయటకు వచ్చింది. దాంట్లో అక్రమ కేసు అంటారు దాన్ని. అయ్యా మేము గూగుల్ పే చేస్తామంటే తీసుకోలేదు, పేటిఎం చేస్తామంటే తీసుకోలేదు, క్యాష్ మాత్రమే తీసుకున్నారు. ఎందుకు క్యాష్ తీసుకున్నారు అనేటువంటిది ఇవాళ అర్థమవుతా ఉంది అనుకుంటున్నాం. వేల కోట్ల రూపాయలు ఇంకా రాబోయేటువంటి రోజుల్లో మీరు చూస్తారు. క్యాష్ దాచిపెట్టడానికి ఎక్కడ దాచిపెట్టారు? చదివారా పేపర్లో? దుబాయ్ లాస్ట్, దానికి దుబాయ్ పోకముందు డెన్నులు పెట్టారు. 5 అపార్ట్మెంట్ కాంప్లెక్స్లు తీసుకున్నారు. తాడేపల్లిలో 5 అపార్ట్మెంట్ కాంప్లెక్స్లు. క్యాష్ తీసుకురావడము, అకౌంట్స్ రాయడానికి మామూలు అకౌంటెంట్లు కాదు, ఐఐటి చదివిన పిల్లల్ని పెట్టుకున్నారు, సాఫ్ట్వేర్ ఉపయోగించి మరీ పెట్టుకున్నారు. ఏ ఊర్లో ఏ క్వార్టర్ బాటిల్ ఎన్ని బాక్సులు పోయినాయి, ఆ బాక్సులకు సంబంధించి ఆ కంపెనీ వాడు మనకి ఇచ్చాడా లేదా అనే అకౌంట్లు ప్రైవేట్ గా మెయింటైన్ చేయడానికి ఐఐటి చదివిన పిల్లల్ని పెట్టుకున్నారు. మామూలు వాడు పనికి రాడు వీళ్ళకి లెక్కలు రాయడానికి. అట్లాంటిది ఇంకా ఎన్ని వెలుగులోకి వస్తాయనంటే ఇవన్నీ తీస్తే ఆ కంపెనీ వాడు ఎన్ని బాటిల్ అమ్మాడు, మనకెంత ఇచ్చాడు అని సాయంత్రానికి గవర్నమెంట్కి లెక్క పోతుందో లేదో కానీ వీళ్ళ లెక్క మాత్రం సాయంత్రానికి పోవాలి. ఆ క్యాష్ రిసీవ్ అయిందా లేదా అనేటువంటి రిసీట్లు బయటికి పోవాలి. క్యాష్ డిపాజిట్ చేయడానికి మనకి బ్యాంకులకు పోతే వాళ్ళు క్యాష్ డిపాజిట్ చేయడానికి అపార్ట్మెంట్లు వాళ్ళు బాడుకు తీసుకుని పెట్టుకున్నారు. పోయి చూసి రండి అపార్ట్మెంట్లు, మీరు కూడా దగ్గరే ఉంటారు విజయవాడకి. క్యాష్ వేల కోట్ల రూపాయలు దాచిపెట్టిన అపార్ట్మెంట్లు ఎట్లుంటాయనేది మీరు పోయి చూస్తే రాష్ట్రం కూడా చూస్తుంది.
తెలియాలి కదా, విశాఖపట్నంలో ప్యాలెస్ కట్టుకున్నాడు ఆయన, ఆ ప్యాలెస్ ఎట్లా కట్టాడు అనేటువంటిది కాదు, ఈ రాష్ట్ర ప్రజల సంపదని క్యాష్ రూపంలో ఏ అపార్ట్మెంట్లో దాచారు అని అంటే బ్రహ్మాండంగా వైఎస్ఆర్సీపీ నేతలు తలెత్తుకోకుండా తలెత్తుకుని తిరగలేని పరిస్థితులు వస్తాయి. అవకాశం వచ్చినప్పుడు పోయి మీరు కూడా ఒక ఫోటో తీసుకొని సెల్ఫీ పెట్టి వేల కోట్లు దాచింది ఈ అపార్ట్మెంట్ లోనే అని చెప్పి గ్రూపుల్లో పెట్టండి. ప్రజలకు తెలుస్తాయి మన సొమ్ము ఎక్కడికి పోయింది అనేటువంటిది. పేదవాడు రెక్కల కష్టం చేసుకుని సాయంత్రానికి ఏదో ఒక క్వార్టర్ తాగుదాం అనుకుంటే ఆ క్వార్టర్ లో కూడా 100 రూపాయలు తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రజలకి ప్రతిరోజు గుర్తు చేస్తూనే ఉండాల్సిందే. అన్నా క్యాంటీన్ పోతే జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ కూడా ఆడబెట్టాలా, ఇవి తీసేశాడు రా, తినే అన్నం లేక మన్నేసిపోయాడు అని గుర్తు చేయడానికి మనం అన్నం పెడితే మన్నేశాడు, సున్నం పెట్టాడు మనకి అనేటువంటిది అక్కడ గుర్తు చేయాలి. క్వార్టర్ బాటిల్ తాగే షాప్ లో గుర్తు చేయాలి. ఇవాళ 80 రూపాయలు ఉంది, ఇంతకుముందు 180 రూపాయలు ఉంది, ఈ 100 రూపాయలు అక్కడికి పోయిందిరా అని. రైతులకి మీకు డ్రిప్ ఇవ్వలేదనేది గుర్తు చేయాలి, మీ కాలువలకు నీళ్లు ఇవ్వలేదనేది గుర్తు చేయాలి, పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వలేదనేది గుర్తు చేయాలి, మా అక్క చెల్లెళ్ళది ఎంత అరాచకాలు జరిగాయి అనేటువంటిది అనుక్షణం గుర్తు చేయాలి. అరాచక పాలన ఒకవైపు, ఇవాళ సాంప్రదాయబద్ధంగా రాష్ట్రం కోసం శ్రమిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు మరోవైపు. ఈ తేడాని ప్రతిరోజు కూడా మనం గుర్తు చేస్తూనే ఉండాలి అనేటువంటిది మీ అందరినీ కోరుతూ, నందిగామకు వచ్చినందుకు ఎంతో సంతోషంగా మీరు చూపించినటువంటి ఆదరాభిమానాల్ని గుండెల నిండుగా పెట్టుకుని మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
కింద పెట్టండి రా.
రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం సృష్టించినటువంటి గత ప్రభుత్వ పాలన నుంచి బయటపడడానికి ఈ రాష్ట్రానికి మరింత సమయం పడుతుంది అనేటువంటిది ఈ సందర్భంగా చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు రోజు సడన్ గా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గుర్తుకొచ్చి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు అంటూ ఒక ట్వీట్ పెడుతున్నాడు. అయ్యా, నీ పాపమే నాయన ఈ రాష్ట్రం ఈ స్థితికి దిగజారడానికి జగన్మోహన్ రెడ్డి గారు. అది మర్చిపోయి ఇదేదో ఈ ప్రభుత్వం చేసినట్టుగా మీరు ప్రతిరోజు ఈరోజు రాష్ట్రం అనుభవిస్తున్నటువంటి కష్టాలకి నష్టాలకి కారణం మీరే జగన్మోహన్ రెడ్డి గారు. ఈ గతంలో దాదాపు 10 లక్షల కోట్లకు చేరినటువంటి అప్పు 1,14,000 కోట్ల రూపాయల బకాయించుకుంటూ వస్తా ఉన్నాం. ఎంప్లాయీస్ బకాయిలు ఇంకా ఉన్నాయి. పోలీసు లీవ్ ఎన్కాష్మెంట్ ఇవ్వనటువంటి పరిస్థితి వచ్చింది. పిఎఫ్లని మీరు అన్ని అరాచకాలు ఎంత స్థాయిలో జరిగాయి అని అంటే భారతదేశంలో రిపోర్ట్ తయారు చేస్తే అప్పు తీసుకోలేనటువంటి పరిస్థితికి చేరుకున్న ఏకైక రాష్ట్రం ఏంది అని అంటే ఆంధ్రప్రదేశ్ అనేటువంటి తేల్చి చెప్పినటువంటి పరిస్థితి. ఈ నిర్వాకం మీది కాదా? ఈ పాపం మీది కాదా జగన్మోహన్ రెడ్డి గారు? చెడిపోయినటువంటి రాష్ట్రాన్ని నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తోంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
ఎన్ని ఎన్ని రకాలు 95 కేంద్ర ప్రభుత్వ పథకాలను ఆపేసింది మీరు కాదా? ఆ 60% వాడేసింది మీరు కాదా? ఇవాళ మేము ఆ 60% ప్లస్ 40% 100% ఫండ్స్ని మేము కేంద్రానికి 12,000 కోట్ల రూపాయలు చెల్లించి 75, 76 పథకాలను రివైవ్ చేశాం. రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసానికి మూల కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్లు పెడుతుంటే దొంగే దొంగ అని అరిచినట్టుగా ఉంది. చేసిన పాపాలు మీరు, మీ పాపాల ఫలితమే ఈరోజు ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. మేము అప్పులు చెల్లించింది ఏదో ఆ డబ్బులు తీసుకున్నారు, ఏం చేశారని. నాయన, నువ్వు చేసినటువంటి అప్పులకి వడ్డీలు కట్టడానికి, అప్పులు తీర్చడానికే కొత్త అప్పులు చేయడం జరుగుతుంది తప్ప తినడానికో ఇంకో దేనికో కాదు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకుంటే మంచిది. ఇక కాంట్రాక్టర్ల బిల్లుల బకాయిలు విపరీతంగా ఉన్నాయి. మేము వచ్చిన తర్వాత దశల వారీగా క్లియర్ చేసుకుంటూ వచ్చాం. మ్యాక్సిమం ఇవాళ రిలీఫ్ చేశాం. ఇంకా ఎక్కడైనా పాత ఉంటే కూడా వెతికి వాటినే ప్రయారిటీలో పెట్టి రిలీజ్ చేసేటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నాం. ఎందుకు అనంటే దాదాపు కాంట్రాక్టర్లని చితికిపోయేటట్టు చేసినటువంటిది గత ప్రభుత్వం. అది ఒక రోజులో కోలుకునేలా చేయలేనటువంటి పరిస్థితి. కనీసం ఇప్పుడు కొంత ఆక్సిజన్ ఇచ్చేటువంటి పరిస్థితి చేస్తా ఉన్నాం. సాధ్యమైనంత తొందరలోనే వ్యవస్థను కూడా రివైవ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఈ రాష్ట్రం అనుభవిస్తున్నటువంటి ప్రతి కష్టానికి, నష్టానికి జగన్మోహన్ రెడ్డి గారి పాపం. సోమవారం వస్తుంది అని అంటేనే ఎన్ని బ్యాంకుల నుంచి ఫోన్లు వస్తాయి, ఈరోజు మీ బకాయిలు పెండింగ్ ఉన్నాయి అనేటువంటిది, ఏ బ్యాంకుకి చెల్లింపులు చేయాలి అనేటువంటి ఆలోచనతో ప్రభుత్వంలోని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ గడిపేటువంటి పరిస్థితి వచ్చింది. ఇష్టం వచ్చినట్టు చెప్పారు. చిన్నపిల్లలు కట్టినటువంటి స్కూల్ ఫీజులు డైవర్ట్ చేశారు. మరి కోర్టులో వివాదాలుండి కోర్టు డిపాజిట్లు కడతా ఉంటారు అప్పుడప్పుడు. డిపాజిట్లు కోర్టులో పెడితే.